ఎవ్రీవన్, సో ఇవి వచ్చేసి జాంగ్రీ బైట్స్ అండి. సో నేను ఏంటంటే డీమార్ట్లో బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉందనేసి తీసుకున్నా. Five hundred grams five hundred grams. So వీటి కాస్ట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్. మాకు నియర్గా టూ తీసుకున్నాం. వన్ టెన్ రూపీస్కి బై వన్ గెట్ వన్లో టూ వచ్చినాయి. ఇవి ఫోర్ మంత్స్ వరకు ఉన్నాయి. సో ఎక్స్పైరీ డేట్ ఏంటంటే ఈ క్యూబ్ షేప్లో ఉన్న ఈజీగా బ్రేక్ అవుతున్నాయి అండి. కోన్ షేప్లో ఉన్న బ్రేక్ అవుతలేవు. మనం దేవునికి ప్రసాదంగా కానీ నార్మల్గా టీ పెట్టుకున్నప్పుడు షుగర్ వేయకుండా ఒక్క బయట వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఏమన్నా స్వీట్ ఐటమ్స్ చేసినా కూడా మీ బైట్స్ని జస్ట్ ఈ క్యూబ్ షేప్లో ఉన్నాయి అయితే జస్ట్ హ్యాండ్ తోటి బ్రేక్ చేస్తే ఈజీగా అవుతున్నాయి. సో ఇట్లాంటివి ఏంటంటే మనం దేవునికి ప్రసాదంగా అట్లా పెట్టుకోవచ్చు. పిల్లలు పాలు తాగినప్పుడు అందులో షుగర్ వేయకుండా ఇది ఒక బయటగానే హాఫ్ బయటగానే వేస్తే సరిపోతుంది. సో నాకైతే బాగా నచ్చినాయి అండి. నేను ఫస్ట్ తీసుకొచ్చి యూజ్ చేసిన, మళ్ళీ ఏంటంటే నచ్చినాయి. సో అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఫస్ట్ తీసుకున్నప్పుడు ఆఫర్లో లేకుండే, సో ఇప్పుడు ఆఫర్లో ఉంటే నేను ఇవి టూ టైప్స్ తీసుకున్నా, బాగా నచ్చినాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు షుగర్ తగ్గిస్తూ ఈ నల్ల బెల్లం అయితే ఇంకా బాగుంటుంది, కానీ అది అవైలబుల్గా లేదు.